హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
ఆ విధంగా వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. మరి ఇదే వైఎస్ఆర్ ప్రభుత్వం ఇంత నొక్కు నొక్కున్నారు కదా, మరి ఇదే మాజీ అందరు చెప్పుకున్నాం కదా, ఎంతమంది ప్రజలు మాలా ఉన్నారు కదా, మేము ఇంకా ఇక్కడ రాజకీయాల్లోనే ఉన్నాం, మాలాగా ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఎందుకు న్యాయం చేయలేకపోయినారు? మీ ఎమ్మెల్యేకి ఎందుకు చెప్పుకోలేకపోయినారు? నిలబెట్టి మా ఎమ్మెల్యే న్యాయం చేస్తున్నాడు కదా. అందుకే అక్కడ న్యాయం చేయలేదని, అక్కడ న్యాయం చేయలేదని ఆ అదే అడుగుతున్నా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అడుగుతున్నా. అక్కడ నోట్లో ముద్దు పెట్టినారు. మన ఇంట్లో మనం మాట్లాడకూడదు, మన ఇంట్లో మనం మాట్లాడితే లేదు, మూసుకొని కూర్చోండి, ఏం చేసినా సాగుతుందని. అది వద్దని మోసపోయినాము, ప్రజలు మోసపోతున్నారు. అది వినండి, విన్నాక అవును మాట్లాడుకోండి. అవును, ఎందుకు ప్రతి నెల వస్తున్నా, పోయిన నెల నాకు ఆరోగ్యం బాగా, పోయిన నెల నాకు ఆరోగ్యం బాగా, నీకు బిల్లు పాస్ చేస్తే నేను ఉండాలా? నా ఆరోగ్యం లేదా? అంతకుముందు పండుకున్నారా?
అధ్యక్ష,
ఆపండి, అంతకుముందు పండుకున్నారా? నేను వచ్చాను కదా, నాలుగు నెలలు వచ్చా కదా, అప్పుడు పడుకున్నారా?
అధ్యక్ష, అధ్యక్ష,
అప్పుడు తెలీదా? అది కాదమ్మా, అప్పుడు తెలీదా?
అధ్యక్ష,
చేశారు. చేయలేదా? వినండి, అడుగుతున్నా. నాలుగు నెలలు, నాలుగు నెలలు నేను వచ్చిన ఆ పొద్దు ఏం చేశారు? నాలుగు నెలలు ఏం చేశారు? ఇంట్లో కదా అన్నారు. నాకు ఆరోగ్యం ఈయనకే అన్నారు. పోయిన నెల నాకు ఫీవర్ వచ్చి నేను రాలే. మీకు ఎట్లా నొప్పులు వచ్చినాయో నాకు నొప్పులు వచ్చి అజెండా పాస్ కాకూడదని చేయలే, నా హెల్త్ బాగాలే రాలే. అయినా నేను పెట్టిన వరకు నా ప్రజలు అవి నాకు సంబంధం లేదు. ఒకరు మాట్లాడాలి, ఒకరు మాట్లాడాలి, ఒకరు ఒకరు మాట్లాడాలి.
అధ్యక్ష, కౌన్సిల్లో కౌన్సిల్ సబ్జెక్ట్ మాట్లాడమను. ఎమ్మెల్యేని బయట ప్రశాంతంగా మాట్లాడమను.
ఇది కాదు, కాకులా లేదని ఒకరు మాట్లాడదాం. నీ జాతికి సమాధానం చెప్పు. వాళ్ళు ఊరు బయట ఉన్నారు, ఎక్కడో ఊరికి ఎంత దూరంలో ఉన్నారు. వాళ్ళందరూ బ్రతకాలి, ఎట్లా బ్రతకాలా? చేసిన వరకు కోట్ల కోట్ల చెప్పి పేరు చూపించేసి మింగేస్తున్నారు. మరి వాళ్ళకి ఇష్టం వచ్చిన బిల్లులు శాంక్షన్ అవుతాయి. అటువంటి వాళ్ళకి ప్రకటన వాళ్ళకి ఒకసారి ఆ బిల్లులు పాస్ కాకుండా ఎవరైనా సరే బిల్లులు అటువంటి వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరైనా సరే బిల్లులు పాస్ కాకుండా పాస్ కాకుండా ఆపండి. పార్టీలకు సంబంధం లేకుండా ఆపండి. ముందు వర్క్ చూపించాలా? వర్క్ చూపించి చేసేంత వరకు ప్రతి పంచాయతీ కాదు కదా. ఏమి పోనీ అదొకటే కాకుండా నేను గతంలో కూడా సరే, నేను ఇంతకు ముందు కూడా సార్ మీకు రిప్రజెంటేషన్ ఇచ్చాను. నా వార్డులో చేసిన వర్కుల గురించి మాకు అధికారులు వచ్చి చూపించండి, ఒక కోటి తొంభై లక్షల రూపాయల వర్కులు చేశాము అన్నారు. అవి ఎక్కడ చేశారు, ఏం చేశారు, ఒకసారి మా పరిధిలో మాకు వచ్చి చూపించండి. నాకు తెలియకుండా ఏ పొద్దే కానీ ఆ వార్డుకున్న బిల్లులు ఎటువంటి శాంక్షన్ కాకూడదు. నేను గారికి, మన కమిషనర్ గారికి, స్టాఫ్ మొత్తం అందరికీ, మా తోటి కౌన్సిలర్లందరికీ నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, మాకు గత నాలుగు నెలలుగా ఎజెండాలో మేము పెడుతున్నామే కానీ మా వార్డు పరంగా వర్కులు ఫలానా లేదు, ఇబ్బందిగా ఉంది, కావాలి అని మా వర్కుల పరంగా ఇప్పుడు నాలుగు నెలలు, ఇది ఐదో నెల కూడా కావస్తుంది. మాకు ఎలాంటి పాస్ కావట్లేదు, ఏ వర్క్ కూడా పాస్ చేయట్లేదు. ఎందుకు కానీ చేయట్లేదు? ఏమి మేము బీజేపీ వాళ్ళము అని చెప్పేసి అని చేయట్లేదా? కేవలం మాది అధికారం ఉంది ఇక్కడ అని చెప్పేసి అని వైఎస్ఆర్ది ఉంది అని చెప్పేసి చేయట్లేదా? ఎందువల్ల చేయట్లేదు? అది మాకు కొంచెం వివరణ కావాలి అధ్యక్ష. ఏమి ఎందుకంటే మా వార్డు నుంచి కూడా పన్నులు కడుతున్నారు అధ్యక్ష. ప్రతి ఒక్కటి కరెంటు బిల్లు కడుతున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, వాటర్ ట్యాక్స్ కడుతున్నారు. వాళ్ళ పేదవాళ్ళు మంచి చెడు అనేది లేకుండా అందరితో పాటు సమానంగా కడుతున్నారు అధ్యక్ష. మరి అందరితో పాటు సమానంగా కడుతున్నప్పుడు ఈ మున్సిపాలిటీలో నలభై రెండు వార్డులు ఉన్నప్పుడు మరి మా బీజేపీ వార్డులు అంటే ఏం పాపం చేస్తున్నాయి ఇక్కడ? అన్నిటితో పాటు సమానంగా ఉండాలి కదా ఇక్కడ. మరి ఎందుకు కావట్లేదు మా పనులు? ప్రతిసారి ఎందుకు పెండింగ్ పెడుతున్నా వచ్చింది? ఏం మా హక్కులు తినడానికి లేవా? మా మొత్తం మా అందరు పక్కన వాళ్ళు వాడుకొని తినడానికి ఉందా? ఏమని అడిగితే మాకు లేదు ఇప్పుడు ఫండ్ అంటారా? మరి మీ అందరికి ఉన్నది మాకెందుకు కానీ లేకుండా పోతుంది? ప్రతి ఒక్కరికి ఉన్నది ఎందుకు కానీ లేకుండా పోతుంది? పై ఇక్కడ నీకు జనరల్ ఫండ్ వాడినాము అది వాడినామంటే జనరల్ ఫండ్ ఉంటే కూడా ఇరవై కోట్లలో ఈ నాలుగేళ్లలో మీకు ఉన్న ముగ్గురు నలుగురు కౌన్సిలర్లే కోట్లు కోట్లు వాడుకున్నారు. వాళ్ళే దాదాపు ఐదారు కోట్లు వాడుకున్నారు. కర్మ ఉండేది పదహైదు కోట్లు ఉందో పద్నాలుగు కోట్లు ఉందో తెలియదు. దాన్ని తలాకింతలా పంచడానికి కూడా లేకుండా కనీసం ఏ వార్డులో ఏ వర్కులు లేకుండా ఎవరు బుద్ధి పుట్టిన వాళ్ళు పాస్ చేసుకొని మమ్మల్ని ఊరికే కూర్చోబెట్టి పంపిస్తే మేము మా వార్డు ప్రజలకు ఏం చెప్పుకోవాలి? జనాల్లో మేము కూడా ఏ విధంగా ఉండాలి? అంటే మేము మనుషులం కాకపోతున్నా మేము వాళ్ళలా గెలిచి రాలేదా? ఏమైనా మా ప్రజలకు మేము కూడా సమాధానం చెప్పుకోవాలి కదా. అందరితో పాటు మేము సమానం మున్సిపాలిటీలో ఉన్నప్పుడు మా బీజేపీ వార్డు మాత్రం ఏ పాపం చేసినా మాకు చెప్పాలి అధ్యక్ష. ఎందుకు కానీ మరి పాస్ కావట్లేదా? ఇక్కడ ఎవరు చేస్తున్నారు ఈ పని? ఏమైనా మాట్లాడితే మాది అధికారం అని చెప్తున్నారు. మీరు మాకున్నావా వాళ్ళకున్నారని. మీరు ఎవరికైనా ఉండండి అధ్యక్ష, మా దానికి మాత్రం జవాబు కావాలి. పైగా ఇవన్నీ కాకుండా మేము బీజేపీ వాళ్ళమంటే నీకు కేంద్రం నుంచి నిధులు రా అంటే ఇక్కడ వీళ్ళొక్కరే తెచ్చిపెట్టి చేస్తున్నారు అధ్యక్ష. మరి వైఎస్ఆర్ పార్టీ మాది అధికారం అధికారం అనడానికి గత గడిచిన కాలంలో ఐదేళ్లలో మాజీ గారు మాజీ ఎమ్మెల్యే గారు ఎన్ని తీసుకు ఎంత తీసుకొచ్చారు అధ్యక్ష? ఏమి పోనీ దానినే తెలుసుకోవాలి కదా. ఆదోని ప్రజలకు క్షుణ్ణంగా అది కూడా తెలియాల. మొదటి సంవత్సరం తీసుకొచ్చింది ఎంత అధ్యక్ష? మొత్తం టోటల్ మిగతా వాళ్ళు తీసుకొచ్చింది ఆయన ఐదేళ్లలో తీసుకొచ్చింది కూడా ఐదు కోట్ల చిల్లర తెచ్చారు. ఏమి మరి ఈ పొద్దు మాకు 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 మా వారు మా వారు మా వార్డులో వర్కులు ఏవి చేయడానికి లేకుండా జనరల్ ఫండ్ మీ ఇష్టం వచ్చినట్టే వాడుకుంటున్నారు. పైగా కేంద్రం నుంచి వచ్చిన దాన్ని అందరూ మాత్రం వాడుకోవచ్చు, మేము బీజేపీ వాళ్ళని మాత్రం పక్కన కూర్చోబెడతారు. మరి మొదటి సంవత్సరం మాజీ ఎమ్మెల్యే ఎంత తెచ్చారు అధ్యక్ష? రెండో సంవత్సరం ఒక్క రూపాయి తేలే. మొదటి సంవత్సరం తీసుకొచ్చింది ఎంత మాజీ ఎమ్మెల్యే గారు?
అధ్యక్ష, మొదటి సంవత్సరం వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండగా తీసుకొచ్చినది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు అధ్యక్ష. మోడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. మనకు పది కోట్ల పదహారు లక్షల పది కోట్ల పదహారు లక్షలు ఇచ్చింది అధ్యక్ష. మన సాయి ప్రసాద్ రెడ్డి గారు మాజీ గారు ఆయన తీసుకొచ్చింది మనకు ఒక కోటి ఇచ్చినారు అధ్యక్ష. ఏమి మరి మనకు కేంద్రం ఎంత ఇచ్చింది? మరి పోనీ అది కూడా కాకుండా ఏమి మరి రెండో సంవత్సరం అంటే మరి రెండో సంవత్సరం కూడా అదే అదే విధంగానే ఇచ్చింది అధ్యక్ష. మనకు కేంద్రం నుంచి కోట్లలో నిధులు వచ్చాయి, కొంచెం కొంచెం రాలేదు, కోట్లలో నిధులు వచ్చింది. రెండో సంవత్సరం కూడా ఎట్లా ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు పన్నెండు కోట్ల పదహైదు లక్షల నలభై వేల రూపాయలు వచ్చింది అధ్యక్ష కేంద్రం నుంచి. ఏమి మరి మనకి ఇక్కడ తీసుకొచ్చింది సాయి ప్రసాద్ గారు ఏముంది అధ్యక్ష? ఇక్కడ ఇక్కడ ఏమీ లేదు, తీసుకురాలేదు ఒక రూపాయి కూడా. మరి కేంద్రం నుంచి అన్ని తీసుకుంటూ మనకు టోటల్ మీద ఇక్కడ మాజీ గారు తీసుకొచ్చిన ఐదు కోట్లదే మాది మాది అని వాదాడితే కేంద్రం నుంచి పైన మోడీ గారు అంత పంపిస్తే మన అందరికీ పంచుకోండి, అన్ని వాళ్ళ అకౌంట్కి రావాలి, మన ఆదోనికి ఇంత డబ్బులు ఇచ్చింటే దాదాపు నలభై ఏమి అదంతా ఎటుపోయా? మరి అందరికీ హక్కు ఉంది కదా. ఇది ఇంత మేము మారంగానే మాకు ఇన్ని తేడాలు వస్తాయా? ఎందుకని మమ్మల్ని ఇట్లా విభజించి పాలిస్తున్నారు? మేము నలభై రెండు వార్డులలో హక్కులో ఉన్నామా లేదా? మా ఎమ్మెల్యే గారు పోయి మీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అంటే గత ఎమ్మెల్యే చరిత్రలో చెప్పుకోవడానికి ఏ ఎమ్మెల్యే గారు చేయలేని విధంగా ఏమి మా ఎమ్మెల్యే గారు వచ్చినాక దాదాపు ఇప్పుడు నా మూడున్నర కోటి మూడున్నర కోటి తీసుకొచ్చారు అధ్యక్ష. పల్లెలకు గాను రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి పల్లెల రోడ్లు వేశారు. ఏమి మరి టౌన్ గాను తీసుకొచ్చి.